ఆ గట్టునుంటారా, ఈ గట్టునుంటారా? పట్టభద్ర ఓటర్లారా తేల్చుకోండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మార్చి 13న జరగనున్నాయి. మార్చి 16న ఫలితాలు వెలువడతాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులు, వారి మద్దతుదారులు వ్యక్తిగతంగా ఓటర్లను కలుస్తున్నారు. మద్దతివ్వండి, గెలిపించండి అని అడుగుతున్నారు. ఈసారి అభ్యర్థులు ఎక్కువ. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చి గెలవాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వ ప్రాయోజిత అభ్యర్థులు బరిలో ఉన్నారని అర్థమవుతోంది. అధికార పార్టీ వారే వీరికి ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారని గుసగుసలు వినబడుతున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగులు, సాధారణ ప్రజలు, పెన్షనర్లు వ్యతిరేకంగా ఉన్నారు అనే ప్రచారం ఉన్న నేపథ్యంలో గెలిచి ఆ ప్రచారం తిప్పికొట్టాలి అనే ఉద్దేశంతో అధికార పార్టీ ప్రయత్నిస్తోంది. హోదా తెస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేస్తారు, ఏటా ఉద్యోగ క్యాలెండర్ ఇస్తారు, నిరుద్యోగ సమస్య తీరుస్తారు అని జగన్ను నమ్మి విపరీతంగా ఓటు వేసి మోసపోయిన యువకులు, నిరుద్యోగులు ఒకవైపు, 75 ఏళ్ల స్వాతంత్ర్యం తర్వాత తొలిసారి తీవ్రమైన ఇబ్బందులతో ఉన్న ఉపాధ్యాయులు, ఉద్యోగులు మరోవైపు, నమ్మి మోసపోయిన కాంట్రాక్ట్, పార్ట్ టైం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇంకోవైపు చుట్టుముట్టిన నేపథ్యంలో ఈసారి ఎన్నికలు ప్రభుత్వ అనుకూల, ప్రభుత్వ వ్యతిరేక ఓటు మధ్య జరిగే అవకాశం ఉంది కదా. కులాలని మతాలని విడిపోయి విడివిడిగా పట్టభద్రులు ఓటేస్తే అంతిమంగా ప్రభుత్వ అనుకూల మద్దతుదారులు గెలిచే అవకాశం ఉంది కదా. మరి ఎలా? ఈ మాటే పోటీ చేసే అభ్యర్థులను, ఓటర్లను అందరినీ మొహమాటం లేకుండా అడుగుతున్నాను. జగన్ పాలన బాగుంది, ఆయన పాలనే మాకు కావాలి, సంక్షేమం చాలు, అరాచకమే మాకు ముద్దు అని అనుకుంటే ప్రభుత్వ అనుకూల అభ్యర్థికి ఓటు వేయాలి. అభివృద్ధి ఉండాలి, భవిష్యత్తు బాగుండాలి, వేధింపులు లేకుండా ఉండాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ యువతకు, సమాజంలోని అన్ని వర్గాల వారికి మంచి చేసే ప్రభుత్వం ఉండాలి అని అనుకుంటే ప్రభుత్వ వ్యతిరేక, టీడీపీ అనుకూల అభ్యర్థికి ఓటు వేయాలి. ఈ విచక్షణ యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఉండాలి. పోటీ వైకాపా అనుకూల అభ్యర్థికి, ప్రభుత్వ వ్యతిరేక, టీడీపీ అనుకూల అభ్యర్థికి మధ్య మాత్రమే పోటీ జరగాలి. విచక్షణతో ఓటు వేయడమా, వ్యక్తిగత మొహమాటంతో ఓటు వేయడమా? చూద్దాం మార్చి 16న. విఘ్నులైన ఓటర్లారా, విజ్ఞతతో ఆలోచించండి. కులమని, మతమని, అలాగే అనేక రకాలుగా ప్రలోభ పెట్టాలని చూస్తారు. వీటన్నింటినీ తిప్పి కొట్టండి. మంచి ప్రతినిధిని ఎంపిక చేసుకోండి. ఈ సమాజానికి మార్గదర్శకులు కండి.